Praise the Lord. దేవుని యొక్క మాటలను కొన్నిటిని మనం ఇదే నాన్న నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఒకసారి లేఖన భాగాన్ని చదువుకుందాం. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నింటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను. మరియు గతకాలమందు దేవునికి దూరస్థులమును మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారనై ఉండిన మిమ్మను కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మను సమాధానపరచెను. చూడండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కడగబడితేనే మరి పరలోకానికి మనము వారసులము. ఏదేమైనా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే ప్రతిదీ సాధ్యము. ఆయన ద్వారానే పరిపూర్ణంగా పాప క్షమాపణ. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పబడినటువంటి మాట, మనం ఇంకనూ పాపులమై ఉండగా మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారట చనిపోయారట. నేటి దినాన రక్షణ అనేటువంటి అవసరత ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవునికి అవసరమే. అది నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యము. ఎందుకంటే ఒక మనుష్యుని ద్వారా ఈ లోకములోనికి పాపం అనేటువంటిది ఏ రీతిగా వచ్చినదో అదే రీతిగా ఒక మనుషుని ద్వారా ఆ పాపమునకు శాశ్వతమైనటువంటి పరిష్కారం లభించాలి. అది దేవుని యొక్క అభిష్టం. చూడండి, సాధారణంగా మనం ఆలోచన చేసినట్లయితే ఒక కంపెనీ ఒక రోగానికి ఒక డ్రగ్ కనుక్కుంటా ఉన్నది. ఆ డ్రగ్ గనక వికటిస్తే దానికి యాంటీ డ్రగ్ కూడా ఎవరి దగ్గర ఉంటుందంటే ఆ డ్రగ్ను ఎవడైతే కనిపెట్టాడో వాడికి మాత్రమే దాని యొక్క యాంటీ డ్రగ్ తెలుసు. అదే రీతిగా పాపము ఈ లోకంలోనికి వచ్చింది, ఆజ్ఞాతిక్రమము. ఆ పాపము యొక్క యాంటీ డ్రగ్ అనగా పరిష్కారం, ప్రాయశ్చిత్తము కూడా దేవునికి తెలుసు. అందుకే తన కుమారుని పంపించాడు. తన కుమారుని లోకంలోనికి పంపించి శరీరధారిగా ఈ లోకంలో జీవింపచేసి ఏ రీతిగా విశ్వాస అనగా ఏ రీతిగా మానవుడి ఈ లోకంలో జీవించాలో పరిపూర్ణంగా తెలియపరచి తాను ప్రాణము అర్పించి మనలను పరిశుద్ధులు కనుక పాపం అనేటువంటి రోగము నుండి విమోచన మనకి దయచేయటం జరిగినది. కాబట్టి రక్షణ అనేటువంటిది అందరికీ అవసరమే. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి వచ్చారు, మరణించారు, ఇది వాస్తవము, నిజము, మంచిదే. కానీ ఇది మాత్రమే కాదు, కానీ రక్షణ అనుభవంలోనికి రావాలి ప్రతి విశ్వాస. అనగా పాప క్షమాపణ పొంది, నీటి ద్వారా బాప్తిస్మము పొంది, పరిపూర్ణంగా పరిశుద్ధంగా నిత్యము ఆయన యొక్క రక్త మాంసములు అనగా రొట్టె ద్రాక్షరసమును భుజించేటువంటి అనుభవంలోనికి రావాలి. అయితే అయితే మరి రక్షణ పొందినటువంటి వారికి రక్షణ పొందినటువంటి వారికి తేడా ఏంటి? రక్షణ పొందటం వల్ల కలిగే లాభములు ఏంటి? చాలామంది చెప్తున్నారు కదా, ఈ దినాన మాకు ఇంకా సమయం రాలేదు, మాకు ఇంకా వయసు రాలేదు, ఇంకా వయసు వచ్చిన తర్వాత అన్ని అనుభవించిన తర్వాత మేము రక్షణ పొందుతాం అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రియమైనటువంటి దేవుని సంఘం, మా దేవుని బిడ్డలారా, రక్షణ పొందినటువంటి వారికి దేవుడు ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు, ప్రతిఫలాలు దయచేస్తా ఉన్నాడు. గొప్ప ఆశీర్వాదాలు, ఈ లోకం ఇవ్వనటువంటి గొప్ప ఆశీర్వాదాలు దేవుడు రక్షణ పొందినటువంటి వారికి దయచేస్తానంటున్నాడు. వాటిని ఒక్కొక్కటిగా మరి ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, మొట్టమొదటిగా మరి యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట రాయబడినటువంటి మాట, దేవుడు చేసినటువంటి మంచి మాట. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మను చేసేదను. ఏం చేస్తాడంట దేవుడు? తన యొక్క ఆత్మను దయచేస్తాడంట. దేవుడు ఏం చేస్తా ఉంటున్నాడు? తన యొక్క ఆత్మను మనకి దయచేస్తానంటున్నాడు. అనగా పరిశుద్ధాత్మ వరమును మనందరం కూడా పొందుకుంటాం. రక్షణ పొందటం వల్ల కలిగేటువంటి లాభం ఏంటంటే పరిశుద్ధాత్మ అనేటువంటి వరమును పొందుకుంటాం. మరి పరిశుద్ధాత్మని వరమును పొందుకొనటం వల్ల మరి విశ్వాసకి కలిగేటువంటి లాభం ఏమిటని మీరు అనుకోవచ్చేమో. పరిశుద్ధాత్మను మనలో నివాసం చేస్తే మన యొక్క విశ్వాస జీవితాన్ని తాను నడిపిస్తాడు ముందుకి. మన యొక్క జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని మాత్రమే కాదు, ఈ లోకమందు మన జీవితాన్ని కూడా పరిశుద్ధాత్ముడు ముందుకు నడిపిస్తాడు. ఆయనకు నచ్చని విధంగా ఆయనకు గనక లోబడితే ఆయన మనల్ని ముందుకు నడిపిస్తాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు కదా, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తూ ఉంటాడు, నడిపిస్తాడు. కాబట్టి మనం పొందేటువంటి గొప్ప ధన్యత ఏంటంటే నడిపింపు, అనగా పరిశుద్ధాత్మ నడిపింపును మనము పొందుకుంటాం. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, ఐదవ అధ్యాయం పదకొండవ వచనం చదివినట్లయితే, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. ఏం దయచేస్తున్నాడంట దేవుడు? మనకి నూతన జీవాన్ని దయచేస్తా ఉన్నాడు. రక్షణ పొందటం వల్ల కలిగేటువంటి లాభములలో మరి యొక్క ఫలితము, మరి యొక్క లాభం ఏంటంటే నూతన జీవము. ఏంటి నూతన జీవం? సాధారణంగా మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, మీరు మీ పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా లేపబడినటువంటి వారైతిరి, వీరి మీద మరణమిక లేదు. క్రీస్తు రక్తములో కడగబడి క్రీస్తు చేత లేపబడినటువంటి వారి మీద మరణము ఇక ఏమీ పని చేయదండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని చంపివేశారు, మరణం మీద విజయాన్ని పొందారు. మరి బాప్తిసం అంటే సామాన్యమైనటువంటిది ఏంటంటే, బాప్తిస్మము దేనికి సాదృశ్యముగా ఉన్నదంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణ పునరుద్ధానాలకు సాదృశ్యముగా ఉన్నది బాప్తిస్మం అనేటువంటిది. నీటిలో మునగటం అనగా ఆయనతో పాటుగా ఏం చేయబడ్డాం మనము? పాతి పెట్టబడ్డాము. పాత పాప పురుషుడు చనిపోయాడు. ఇక లెగుస్తున్న ఆయన యొక్క పునరుద్ధానంలో పాలిభాగస్థలం అవుతున్నా అనగా మరణము మన మీద ఏం చేయదంట? పెత్తనం చేయదు, పెత్తనం చేయదు. అనగా మరణం మీద విజయాన్ని సాధించి మనం నూతనమైనటువంటి జీవాన్ని పొంది ఉన్నాం, నిత్య జీవాన్ని మనము పొంది ఉన్నాం. రెండోది ఏంటి? నూతనమైనటువంటి జీవాన్ని దయచేస్తాడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తల కార్యముల గ్రంథము పదకొండవ అధ్యాయము చూసినట్లయితే ఇరవై ఆరవ వచనము, వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించారు. మొట్టమొదటి అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. అబ్బో, నూతనమైనటువంటి పేరును దయచేస్తా ఉన్నాడు మనకి. ఏంటి అంటే ఈ లోకంలో ఆయన యొక్క రక్తంలో కడగబడినటువంటి మనకి నూతనమైనటువంటి పేరు ఏంటంటే క్రైస్తవుడు. ఒక కులములోను ఒక మతములోను లేదా ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి ఉన్ననో ఈ యొక్క పేరు రాదండి. ఎప్పుడు ఈ పేరు వస్తుందంటే, నూతనమైనటువంటి పేరు ఎప్పుడు దయచేస్తాడంటే దేవుడు మనకి ఆయన యొక్క రక్తం అనగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో కడగబడి రక్షణలోనికి నీవు వచ్చిన తర్వాతే ఈ యొక్క నూతనమైనటువంటి పేరును దయచేస్తాడు. చాలా వాల్యుబుల్ కదా, చాలా వాల్యుబుల్ కదా. ఈ పేరు క్రైస్తవుడు అనేటువంటి పేరును మనం కలిగి ఉంటే ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా వారసులుగా మనం ఉంటాం. ఈ లోక పేరు దేనికి? ఈ లోక పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా నీవు బ్రతికున్నటువంటి డెబ్బై ఎనభై సంవత్సరాలకు మాత్రమే. కానీ ఆ పేరు పెట్టుకుంటే, క్రైస్తవుడు అనేటువంటి పేరు పెట్టుకుంటే, క్రీస్తును మనం కలిగి ఉంటే ఇక్కడ కాదు, యుగ యుగాలు పరిపూర్ణంగా మనం ప్రభువుతో ఉండగలం. యుగ యుగాలు పరిపూర్ణంగా ప్రభువుతో మనం ఉండగలం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడవ యొక్క ప్రతిఫలము రక్షణ పొందటం వల్ల వచ్చేటువంటిది ఏంటంటే నూతనమైనటువంటి పేరు. అదే పేరంటే ఆయన పేరే మనకిస్తా ఉన్నాడు, క్రీస్తు. క్రైస్తవుడు, క్రీస్తును కలిగినటువంటి వాడు.
నాలుగోదిగా నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము మరి పదిహేడవ వచనాన్ని, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి. అబ్బో, నూతన సృష్టి, నూతన స్వభావము. చూడండి ఎంత ధన్యకరమైనటువంటి మాటలు అవి. ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, సమస్తము నూతనమైనవి. సమస్తమును కూడా ఏమైనట నూతనమైనవిగా ఉన్నవి. పాతవన్నీ గతించిపోయి. ఏసైలోనికి వస్తే నీకు ధన్యత ఏంటో తెలుసా? ఏసైలో ఉంటే ఎంత ఉన్నతమైన ఆశీర్వాదమో తెలుసా? నీ పాత పాత పాప జీవితం యావత్తు సమాధి చేయబడుతుంది. నీ పా నీ యొక్క పాత పాపములు యావత్తు చనిపోతాయి, ఉండవు. దేవుడు తీసిపడేస్తాడు, తీసివేస్తాడండి దేవుడు వాటన్నిటిని కూడా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, రక్షణ పొందటం వల్ల కలిగేటువంటి ఇంకొక లాభం, మరొక లాభం ఏంటి అంటే తెలుసా? నూతన సృష్టిగా నీవు ఉంటావు, నూతన స్వభావాన్ని నువ్వు కలిగి ఉంటావు. నూతన సృష్టి, అబ్బా ఎంత ధన్యతో. ఆ సృష్టిలో ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. ఐదో రీతిగా ఆరోదిగా ఐదోదిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మీ చిత్త చింత చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనెను. ఏంటంట ఏంటమ్మా ఐదోది? నవీన స్వభావము. ఇది ఎటువంటి స్వభావమో తెలుసా? చూడండి ఇరవై నాలుగు వచనం, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. యథార్థమైన భక్తి గలవారమై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం. ఎలాగ మారాలంట ఈ నవీన స్వభావంలో? దేవుని యొక్క పోలిక. ఎంతటి ధన్యకరము! యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పోలిక ఎంతటి ఆశీర్వాదకరము, ఎంతటి ధన్యకరం, ఎంతటి ఆశీర్వాదకరం. నాలుగవ ధన్యత, నాలుగవ దీవెన ఏంటి అంటే నవీన స్వభావం మీరు ధరించుకుంటారు. చూడండి, ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆరోదిగా ఆలోచన చేసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం పన్నెండవ వచనం, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టిన వారు కారు. ఆ రోజుకి ఏమిస్తున్నాడంటే నూతనమైనటువంటి కుటుంబాన్ని దయచేస్తా ఉన్నాడు. ఆత్మీయ కుటుంబం, పరిశుద్ధుల కుటుంబం, పరిశుద్ధుల కుటుంబం. ఈ కుటుంబంలో తారతమ్యాలు ఉండవు, రంగులు ఉండవు, అందములు ఉండవు, ధనము ఉండదు, బలము ఉండదు, ఘనత ఉండదు. అందరూ కూడా ఈక్వాలిటీ. ఏమిస్తా ఉన్నాడు కుటుంబంలో? ఈక్వాలిటీ అనేటువంటిది ఇస్తాడు. అందరూ సమానమే. మేమందరము కూడా ప్రభు యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో పాలిభాగస్తులు మనందరము కూడా. We are all are equal, equal. కాబట్టి నూతనమైనటువంటి కుటుంబాన్ని దేవుడు దయచేస్తా ఉన్నాడు. అంటే రక్షణ పొందినటువంటి వారికి ఇచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే నూతనమైనటువంటి కుటుంబము. ఆ కుటుంబములో ఉంటే ఎంత ఆశీర్వాదము, ఆ కుటుంబంలో ఉంటే ఎంత ప్రేమ, ఆ కుటుంబంలో ఉంటే ఎంత ఆదరణ, ఆ కుటుంబంలో ఉంటే ఎంతటి సంరక్షణ, వీటన్నిటిని దేవుడు దయచేస్తా ఉన్నాడు. ఏడోదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం ఒకసారి గమనించడానికి ప్రయత్నం చేద్దాం. ఇదిగో లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చూడండి. ఇదిగో పాపములను తేలను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏంటంట? శత్రువు బలమంతటి మీద అధికారము. ఇంటి రక్షణ పొందిన తర్వాత ఏమనుకుంటున్నారా? శత్రువు మీద అధికారం, వాడిని మన పాదముల కింద తొక్కగలిగినటువంటి బలమును దేవుడు దయచేస్తానంటున్నాడు. అధికారం. అందుకే నీకు ఆవగింజంత విశ్వాసమును చాలు, ఈ కొండను పెకలించి వెళ్ళమంటే వెళ్ళిపోతుందంట. ఆవగింజంత విశ్వాసం అంటే కొండను నేను లేపాలి అని కాదు, అవసరమైతే ఈ లోకంలో అది అవసరమైతే, అది అక్కడ ఆ కార్యము జరగాలి అంటే ఖచ్చితంగా దేవుడు ఆ యొక్క కార్యమును జరిగిస్తాడు. అందుకే అపవాది మీద విజయాన్ని, పెత్తనాన్ని దయచేస్తాడు. అందుకే అనాది కాలంలో దేవుడు ఆదాము దగ్గరికి అన్నిటిని తీసుకొచ్చి అంటున్నాడు కదా, ఆదాము వీటన్నిటిని పరిపాలించి వెళ్ళు నాకు మారుగా అంటాడు. కానీ దినాన అంతటి గొప్ప ధన్యతను మనం పొందుకోలేకపోతున్నాం, మన యొక్క అవిశ్వాసం. కానీ దేవుడు అంటున్నాడు కదా, అపవాది మీద నీకు అధికారాన్ని నీకు దయచేస్తాను అంటున్నాడు. కాబట్టి అపవాది మీద అధికారం పొందుకునేటువంటి శక్తిని మనము కలిగి ఉండాలి. ఎనిమిదోదిగా ఎనిమిదోదిగా మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని ఎదిరించుడి, అపవాదిని ఎదిరించుడి. అపవాది మీద అధికారం, ఎదిరించేటువంటి అధికారం. అందుకంటాడు కదా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో, మీరు పోరాడునది మీరు పోరాడునది ఎవరితో? అపవాదితో పోరాడాలి ఈ లోకంలో రక్షణ పొందిన తర్వాత. కాబట్టి దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము పొందుకోగలగాలి. ఎనిమిదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో మనం చదివినట్లయితే రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మనకు దయచేస్తాడు. ఒకప్పుడైతే మన పాప అపరాధముల చేత మన హృదయం అనేటువంటిది రాతి గుండె వలె ఉన్నది, కరగని హృదయం వలె ఉన్నది. కానీ ప్రభు రక్తంలో కడగబడిన తర్వాత మన హృదయం అనేటువంటిది కరిగేటువంటి హృదయం, ఎదుటివారి బాధను చూసి బాధపడే హృదయం, ఎదుటివారి కన్నీటిని చూసి కన్నీరు కార్చే హృదయం, ఎదుటివారి లేమిడిని చూసి జాలిపడేటువంటి హృదయం, ఎదుటివారి అవసరతలను చూసి అవసరతల్లో పాలిభాగస్తులుగా ఉండేటువంటి మనసు కలిగించేటువంటి హృదయం. చూడండి, దేవుడు రాతి గుండెను తీసివేసి మాంసపు గుండె అనగా ప్రేమ, దయ, కరుణ, జాలి ఇవన్నీ ఇచ్చేటువంటి హృదయంగా దేవుడు చేస్తూ ఉన్నాడు. అదే రీతిగా తొమ్మిదోదిగా మనం చూసినట్లయితే పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనిద్దాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవునికి సొత్తైన ప్రజలునై ఉన్నారు. నిజమైనటువంటి గమ్యాన్ని చూపిస్తూ ఉంటుంది. ఏంటంటే మన యొక్క మనం ఎవరిమి రక్షణ పొందిన తర్వాత రాజులైన యాజక సమూహము. మనం ఏం చేయాలంటే ఈ లోకంలో ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురం చేయాలనగా దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని మన యొక్క జీవితంలో లోకమునకు చూపించాలి. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ తొమ్మిది ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఈ తొమ్మిది దీవెనలు మన జీవితంలో ఫలించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ తొమ్మిదిటిని నీ జీవితంలో ఫలించే విధంగా నువ్వు జీవించగలవా? ఆ రీతిగా పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.